హాయ్ అండి అందరికీ. నేను మీ సీత. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారు కదా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఫస్ట్ టైం నా వీడియో చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్. ఈ రోజు రెసిపీ వచ్చేసి మనకి స్వీట్ తినాలనిపించినప్పుడు మన ఇంట్లో ఉండే వెజిటేబుల్తోనే చాలా సింపుల్ అండ్ టేస్టీగా ఈ క్యారెట్ హల్వానైతే చేసుకుందామండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఈ క్యారెట్ హల్వా అయితే మనకి పిల్లలు పెద్దలు కూడా చాలా ఇష్టంగా తింటారండి. అంత బాగుంటుంది. అప్పటికప్పుడు చేసుకుని మన ఇంట్లో ఎప్పుడూ ఉండే క్యారెట్తోనే ఇలా స్వీట్ హల్వా చేసుకుందామండి. చాలా బాగుంటుంది. దీన్ని ఏ విధంగా తయారు చేసుకుందామో చూసేద్దాం రండి. నేనైతే ఒక నాలుగు క్యారెట్ దుంపలనైతే తీసుకున్నానండి. ఇలా తీసుకుని వాటిలో కొన్న పైన పైన భాగం కట్ చేసుకుని దానికైతే పొట్టునైతే తీసేసుకుంటున్నానండి, తొక్కను తీసేసుకుంటున్నానండి. ఇలా తొక్కను తీసేసుకుని ఒక ఇలా క్యారెట్ తురుముకునే దాంతో అయితే మొత్తం అంతా కూడా ఈ విధంగా తురిమేసుకుంటానండి. ఎలా తురుముకునేది లేకపోతే మనం మిక్సీ జార్లో వేసుకుని ఇలా పొడి ఇలా పొట్టు కింద చేసుకోవచ్చండి. నేనైతే ఇలా క్యారెట్ తురుముకునే దాంతో అయితే ఇలా తురిమేసుకుంటున్నానండి. మొత్తం అన్ని క్యారెట్లు కూడా ఇదే విధంగా తురిమేసుకోవాలండి. ఇలా తురిమేసుకున్న పొట్టునైతే తీసుకుని పక్కన పెట్టుకుందామండి. చూసారు కదా, ఇలా అయితే పొట్టు కింద అయితే ఈ విధంగా తురుముకోవాలండి. ఇలా తురిమేసుకుని పక్కన పెట్టుకుందామండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని ఒక కడాయిని పెట్టుకుందామండి. కడాయి వేడెక్కిన తర్వాత ఇందులో నెయ్యినైతే వేసుకుందామండి. అంటే ఒక త్రీ టేబుల్ స్పూన్ల దాకా నెయ్యినైతే వేసుకుందామండి. ఇలా నెయ్యిని వేసేసుకుని ఇందులో అయితే కొద్దిగా బా జీడిపప్పునైతే వేయించేసుకుందామండి. ఇలా మన దగ్గర ఏ డ్రై ఫ్రూట్స్ ఉంటే ఆ డ్రై ఫ్రూట్స్ని అయితే వేసుకుని వేయించుకోవచ్చండి. నేనైతే ఇలా జీడిపప్పునైతే వేయించుకున్నాను. ఇలా వేయించేసుకుని వీటిని అయితే లైట్ గోల్డెన్ కలర్లో వేయించేసుకుని ఒక బౌల్ తీసుకుని బౌల్లో అయితే పెట్టేసుకుంటున్నానండి. ఇప్పుడు అదే అదే కడాయిలో ఇంకా కొంచెం నెయ్యి ఉంది కదండి, ఆ నెయ్యిలో అయితే మనం తురుము పెట్టుకున్న ఈ క్యారెట్ క్యారెట్ తురుమునైతే వేసుకుంటున్నానండి. ఇలా క్యారెట్ తురుమునైతే ఒక నాలుగు కప్పుల దాకా వేసుకున్నానండి. అలా నాలుగు కప్పుల దాకా క్యారెట్ తురుమునైతే వేసుకున్నాను. ఇలా వేసేసుకుని క్యారెట్లో వాటర్ ఉంటుంది కదండి, ఆ వాటర్ అంతా ఇంకిపోయేదాకా పొడి పొడిలాడుతూ వచ్చే విధంగా మనం అయితే వేయించుకోవాలండి. ఆ నెయ్యిలోనే వేయించేసుకోవాలి. ఇలా వేయించేసుకున్న వాటిల్లో అయితే నేను పంచదార అయితే ఒక కప్పు వేస్తున్నానండి. నేను నాలుగు కప్పులు క్యారెట్ తురుముకి ఒక కప్పు పంచదార వేస్తున్నానండి. మనకి స్వీట్ ఎక్కువగా తినేవాళ్ళు ఇంకొంచెం వేసుకోవచ్చండి. స్వీట్ తగ్గించుకు తినేవాళ్ళు కప్పుకి కొంచెం వెల్తుగా వేసుకోండి, మీకు సరిపోతుంది. కరెక్ట్ కొలత అయితే ఇలా కప్పు వేసుకుంటే కరెక్ట్గా తీపి అన్నది సరిపోతుందండి. ఇలా బాగా బాగా పంచదార అంతా బాగా కరిగేదాకా కరిగించేసుకుందామండి. ఇప్పుడైతే ఇందులో చిక్కటి పాలు అయితే ఒక మూడు కప్పుల దాకా వేస్తున్నానండి. మనం ఏ కప్పుతో అయితే కొలత తీసుకున్నామో అదే కప్పుతో నేను ఒక మూడు కప్పుల దాకా పాలనైతే వేసుకున్నానండి. ఇలా పాలు వేయడం వల్ల క్యారెట్ హల్వా కమ్మగా రుచిగా చాలా బాగుంటుందండి. తినే కొలది ఇంకా ఇంకా తినాలనిపించేలా ఉంటుందండి క్యారెట్ హల్వా అయితేని. ఇది బాగా దగ్గర పడేదాకా మనం అయితే ఉడికించేసుకోవాలండి. ఇలా పాలల్లో ఉడికించడం వల్ల చాలా టేస్టీగా ఉంటుందండి. ఇలా మొత్తం అంతా కూడా దగ్గరగా అంతా అయిపోయింది కదా. ఇప్పుడు ఇందులో మంచి ఫ్లేవర్ కోసం యాలకుల పొడి వేస్తున్నానండి. ఒక అర టీ స్పూన్ దాకా వేసుకుంటున్నాను యాలకుల పొడి. ఇలా యాలకుల పొడి కూడా వేసేసుకుని బాగా కలిపేసుకుందామండి. మొత్తం అంతా కూడా ఈ విధంగా కలిసే విధంగా కలిపేసుకుందామండి. చూసారు కదా, మొత్తం అంతా దగ్గరికంతా అయిపోయింది కదండి. ఇప్పుడు ఇలా మొత్తం అంతా కూడా ఈ విధంగా దగ్గర పడేదాకా కలిపేసుకుని ఇప్పుడు మనం వేయించి పక్కన పెట్టుకున్న జీడిపప్పును కూడా ఇందులో వేసేసుకుని బాగా ఒకసారి కలిపేసుకుందామండి. మొత్తం అంతా కూడా కలిపేసుకుందాము. ఇందులో కొద్దిగా నెయ్యిని కూడా వేసుకుంటూ కలుపుకుందామండి. ఈ విధంగా వేసేసుకుని కొద్దిగా నెయ్యిని కూడా వేసుకుని కలిపేసుకుందామండి. మొత్తం అంతా కూడా ఇలా దగ్గర బాగా దగ్గరకంటా వచ్చేయాలండి. ఈ విధంగా కలిపేసుకుని ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుందామండి. స్టవ్ ఆఫ్ చేసేసుకుని ఒకప్పుడు ఒక బౌల్ తీసుకుని ఈ బౌల్లో అయితే ఈ క్యారెట్ హల్వాని అయితే వేసేసుకుంటున్నామండి. మనం పాలు వేయడం వల్ల క్యారెట్ హల్వా అన్నది చాలా టేస్టీగా ఉంటుందండి. క్యారెట్ హల్వా చాలా సింపుల్ అండ్ టేస్టీగా చేసుకోవచ్చండి. మనకి అప్పటికప్పుడు స్వీట్ తినాలనిపించినప్పుడు ఈ విధంగా ఈ విధంగా క్యారెట్తో హల్వా అయితే చెయ్యండి. చాలా టేస్టీగా ఉంటుందండి. మనకి తినే కొలది ఇంకా ఇంకా తినాలనిపించేలా ఉంటుందండి. అంత బాగుంటుందండి. ఇలా బౌల్లో అయితే వేసేసుకున్నాను. చూసారు కదా, ఎంతో టేస్టీ అండ్ సింప్లీగా చేసుకునే క్యారెట్ హల్వా అయితే రెడీ అయిపోయిందండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. క్యారెట్ తిన్న పిల్లలకి ఈ విధంగా చేసి పెట్టండి. అది క్యారెట్ అని తెలియకుండానే పిల్లలు చాలా ఇష్టంగా తినేస్తారండి. అంత బాగుంటుంది. అలాగే నా వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. వీడియో చూసి లైక్ చేయండి. ఈ రెసిపీని ట్రై చేసి నాకైతే కామెంట్లో చెప్పండి మీకైతే ఏ విధంగా వచ్చిందో. అలాగే వీడియో చూసిన తర్వాత లైక్ చేయటం మాత్రం మర్చిపోద్దండి. మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎంతో సింపుల్ అండ్ టేస్టీగా తయారు చేసుకునే క్యారెట్ హల్వా అయితే చాలా ఈజీగా చేసుకోవచ్చండి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. పిల్లలు పెద్దలు కూడా నోట్లో వేసుకుంటే వెన్నలా కరిగిపోతుందండి. అంత బాగుంటుంది. బాయ్ అండి. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.